lucky bhaskar ఈ మధ్య బ్లాక్ బస్టర్ హిట్ అయిన సినిమా. మమ్ముట్టి కొడుకు దుల్కర్ సల్మాన్ హీరోగా నటించిన lucky bhaskar సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి ఓ నలుగురు 9వ తరగతి హాస్టల్ విద్యార్థులు గోడ దూకి పారిపోయారు. ఎలాగైనా డబ్బులు కార్లు సంపాదించిన తర్వాతే తిరిగి హాస్టల్కి వస్తామన్నది వాళ్ళ ఉద్దేశం. నమస్తే, నేను జర్నలిస్ట్ Venu Lanka. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సినిమా ప్రభావం కామన్ పబ్లిక్ మీద, ముఖ్యంగా యువత మీద, పిల్లల మీద ఎంత ఎక్కువ ఉంటుంది అన్నది ఈ సంఘటన చూస్తే మనకు అర్థమవుతుంది. వైజాగ్లోని సెంట్ ఆన్స్ బోర్డింగ్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్న నలుగురు మైనర్లు ఈ మధ్యనే lucky bhaskar సినిమా చూశారు. ఆ సినిమాలో హీరో ఎలాగైనా డబ్బు సంపాదిస్తేనే గౌరవం వస్తుందని చెప్తాడు. షేర్ మార్కెట్లో ట్రేడింగ్, తాను పనిచేసే బ్యాంక్లోని కొంత డబ్బుని దుర్వినియోగం చేసి కోట్లు సంపాదిస్తాడు. చివరికి ఎవరికి దొరకకుండా యుఎస్ఏ పారిపోతాడు. సరిగ్గా ఇలాగే ఏదో ఒకటి చేసి డబ్బులు సంపాదించాలనుకున్నారు ఓ నలుగురు మైనర్ బాలురు. చిన్నపిల్లలు కదా, ఈ విషయాన్ని వాళ్ళ క్లాస్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేశారు. అలాగే సరిగ్గా ఈ ప్లాన్ని అమలు చేసే ముందు రోజు వీళ్ళంతా స్థానికంగా ఉన్న ఆర్కే బీచ్కి వెళ్ళారు. అక్కడి నుండి ఒక చర్చ్లో జరుగుతున్న ఒక తిరునాళ్ళకి వెళ్ళారు. అక్కడ కూడా అందరికీ మేము ఇలా lucky bhaskar సినిమా చూసాం, బయటకు వెళ్ళి బోల్డంత డబ్బులు సంపాదించి తీసుకొస్తామని చెప్పి అందరికీ చెప్పారు. ఆ తర్వాత వన్ ఫైన్ మార్నింగ్ బ్యాగ్లన్నీ తీసుకుని హాస్టల్ గేట్లు దూకేసి బయటకు వెళ్ళిపోయారు. వీళ్ళలో ఒక విద్యార్థికి తల్లిదండ్రులు ఫీజు కట్టేందుకు 12,000 ఇచ్చారు. ఆ 12,000లో 8,000 ఫీజు కట్టి మిగిలిన 4,000ని తీసుకుని వీళ్ళు హాస్టల్ నుంచి పరారైపోయారు. అయితే సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వీళ్ళని గుర్తించిన పోలీసులు విజయవాడలో వీళ్ళని ట్రేస్ చేశారు. వీళ్ళని ట్రేస్ చేసిన తర్వాత వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత స్కూల్ యాజమాన్యానికి, పేరెంట్స్కి అప్పచెప్పారు. భారతదేశంలోని అతిపెద్ద share market scammer Harshad Mehta జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని తెలుగు దర్శకుడు వెంకీ అట్లూరి హర్ష మెహ్రా అనే ఒక క్యారెక్టర్ని డిజైన్ చేశాడు. ఆ క్యారెక్టర్ చుట్టూ తిరుగుతుంది lucky bhaskar అనే సినిమా. సినిమా, మీడియా వీటన్నిటిలో గుడ్ బ్యాడ్ రెండూ ఉంటాయి. ఇదే lucky bhaskar సినిమాలో డబ్బులు ఈజీగా వస్తే ఎక్కువ కాలం మన దగ్గర నిలబడదు అని స్పష్టంగా హీరో చెప్తాడు. కానీ ఆ మంచిని ఈ నలుగురు కుర్రాళ్లే కాదు, చాలామంది తీసుకోలేదు. కానీ అక్కడ ఈజీ మనీ గురించి ఏదైతే చెప్పారో దాన్ని చాలా సులువుగా తమ డబ్బులు సంపాదించేయచ్చని ఈ నలుగురు యువకులు భావించి ఇట్లా హాస్టల్ నుంచి బయటకు వెళ్ళిపోయారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.